మంత్రి కందుల దుర్గేష్ ఈ నెల తొమ్మిదవ తేదీన నిడదవోలు ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో జరిగే మెగా జాబ్ మేళా పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ జాబ్ మేళాలో సుమారుగా నలభై ఐదు కంపెనీలకు చెందిన ప్రతినిధులు జాబ్ మేళాలకు రానున్నారని తెలిపారు. ముప్పై ఐదేళ్లలోపు ఉన్న నిరుద్యోగ యువతీ యువకులు ఈ జాబ్ మేళాకు హాజరు కావాలని మంత్రి దుర్గేష్ సూచించారు.
తొమ్మిదో తారీఖున మన నిడదవోలు నియోజకవర్గం స్థాయిలో పెద్ద ఎత్తున జాబ్ మేళా కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాం. దానికి సంబంధించి వికాస వారు సంపూర్ణమైనటువంటి సహకారం అందజేస్తున్నారు. వారి ఆధ్వర్యంలో వికాస, అదేవిధంగా నిడదవోలు నియోజకవర్గం ప్రజాప్రతినిధిగా మనం అందరం కలిసి ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున రమారమి ఒక ఇరవై ఐదు కంపెనీల దాకా, నలభై దాకా నలభై కంపెనీల దాకా ముందుకొచ్చి ఎవరైతే కొత్తగా ఉత్తీర్ణులు అయ్యారో వారికి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది.
నలభై నలభై కంపెనీల దాకా వస్తుంది.
అదేవిధంగా నిరుద్యోగ యువత ఎవరైతే ఉన్నారో వారందరికీ నలభై కంపెనీలు అంటే చిన్న విషయం కాదు, చాలా ఎక్కువ ఉద్యోగాలు వచ్చేదానికి అవకాశం ఉంది. వారందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకుని రేపు జాబ్ మేళాలో పాల్గొని తద్వారా తమ జీవితాన్ని స్థిరపరచుకోవడానికి అవసరమైనటువంటి కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా అందరినీ ఆహ్వానిస్తున్నాం. ఈ కార్యక్రమంలో మన జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు రామానాయుడు గారు, అదేవిధంగా నేను, మన ఎంపీ గారు పురంధేశ్వరి గారు, కలెక్టర్ గారు, అదేవిధంగా మాజీ శాసనసభ్యులు శ్రీ బూరుగుపల్లి శేషారావు గారు.